ఓ మా కొత్త
అబద్ధం ఎందుకు చెప్పాలా?
యాడ్ నుంచి వచ్చామా నువ్వా?
యాడా కుక్క నుంచి వచ్చా, అమ్మ కుక్క నుంచి వచ్చినా నేను. లంజా కొడుకు అన్యాయం చేస్తాను కదా. చంద్రబాబు నాయుడు కడితే వాడు దొంగ కొడుకంట, వీడు మంచోడంట. చాలా వచ్చి మొత్తం వస్తుందని మా ఊరు ఆ పెన్షన్ మొత్తం ఏం నాకు బుద్ధిలే నాకు. ఆ చిన్న అది కూడా కలెక్టర్ రాశాను నాకు. కలెక్టర్ గారు పోయి ముత్యాలరావు ఉన్నాడే, ఆయన రాశాడు నాకు పెన్షన్ కూడా. ఏ కొడుకు రాయలా, ఏ లంజ రాయలా నాకు. కడుపు మండిపోతుంది.
నీ పేరేందా?
నా పేరు ఎందుకయ్యా? ఎందుకు నా పేరు?
ఆమె గొడ్ల గట్ల అన్ని పగలు దిగింది ఆమె, అందుకే అన్ని లాగి పారు దిగింది, కరెక్ట్గా తెంగింది ఈమె.
అందుకే పొడిచేస్తా సార్, పొడిచేస్తా.
అన్ని లాగే వయసులో పెద్దగా
పొడిచేస్తా.
ఏం పేరా?
సరే మీరు అందరూ ఏమైనా నొక్కుతున్నా?
పేరేం పేరా?
అది కాదు, రాజీవ్ అంటున్నా వేసేస్తా, నేను వేసేస్తా.
వయసులో పెద్దగైనా సరే ఏడ నొక్కుతున్నారు చూడు, కుమ్మేసి అయిపోయిందమ్మా. సరే చూసుకోవచ్చా?
పోయినా పర్వాలే, నాకు ఎవరు లేరు, బిడ్డలు లేరు, మొగుడు లేదు, ఇల్లు లేదు, వాకిలి లేదు, ఎవరు లేదు. నేను పోయినా పర్వాలే, నా కొడుకు పొడిచేస్తా, పొడిస్తా చెప్తా. తోకేస్తా తాళాలు లంజా కొడుకు.
గుర్తించేదా?
వెళ్ళిపోయారు.
వాడు మంచోడు కాదంట, మంచోడు
లేకపోతే పర్వాలే, జాగ్రత్తలు అడుక్కోద్దంట. చూస్తున్నారా? లేకుండా
ఆడే ఉండు మా.
బాడిగిల్లు కట్టలేకుండా వస్తా ఉన్నాము. ఇల్లు మాకు ఇస్తే మేము ఇళ్ళల్లో పడి ఉన్నాము.
ఇప్పటికే 5 సంవత్సరాలు అయింది. ఇస్తారు ఇస్తారని మేము కలలు కంటుంటే మళ్ళా పెండింగ్ పెట్టారు.
ప్రేమతో వచ్చి మేము
ఇక్కడే వచ్చింది.
ఇస్తారా ఇస్తారంటే
నేరుగా దిగి వెళ్ళిపోయారా? ఏమి ఎక్కడ న్యాయం ఇదా?
కాడ వచ్చింది మాకు మాకు ఇస్తే కదా.
ఎన్నిసార్లు మీటింగ్ పెట్టాడా? రోడ్లో దిగాము, రోడ్ల నుంచి నడిచి వచ్చేలాగా మేము బాగా ఎన్నిసార్లు మీటింగ్ పెట్టరా?
అవును.
ఎన్నిసార్లు చేస్తారా?
అవుతాయి ఆటోకి.
నుంచి నడిచి 200 300 అడుగుతున్నారు ఆటోలో. చేసి నీళ్ళు తాగి రెండు పుస్తకాలు తిని పోతే సరిపోతుందా?
రాను 300. ఆయన ఇచ్చే 3000 పింఛను మాకు సంవత్సరం అంతా నెలంతా వస్తుంది.
మేమంతా ఇంత మోసాలు ఉంటారు మమ్మల్ని కొట్టింది.
వయసులో ఉండేవాళ్ళు అన్న అయితే పర్వాలా, ముసలోళ్ళు ఎట్లా చెప్పు?
పట్టా ఇచ్చారు, దేనికి పట్టా? బీరువాలో పెట్టుకుని చూసుకునే దానికి 5 ఏళ్ళు అయింది పట్టా ఇచ్చి.
ఆటో ఛార్జీలు పెట్టుకొని వచ్చాం,
ఇద్దాం తాళాలు ఇవ్వరా, ఏమి ఇవ్వరా?
ఎట్ట చెయ్యాలి?
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నవాపేట
ఏమన్నారు? మీకు ఎవరు చెప్పారు ఇక్కడికి రమ్మని?
వీళ్ళు అదే చెప్పారు, మాది అక్క చెరువుపాడు అపార్ట్మెంట్ వచ్చింది.
ఇక్కడే చెప్పారు కదా, మాకు పేరు వచ్చిందంట ఆన్లైన్లో చూస్తే, మీకు ఇస్తారు వెళ్ళండి అన్నారు. ఇక్కడికి వస్తే ఏమంటే వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు, సచివాలయంలో ఇస్తారు అంటున్నారు. నాకు అసలు హెల్త్ బాగలేదు, దాని గురించి కూడా అడగదామంటే ఒక్కళ్ళు లేరు.
ఇక్కడ ఉండే వాళ్ళ నాయకులు ఏమన్నారు?
ఏది మేము ఆడ కూర్చున్నాం, వెళ్ళిపోయారు.
అధికారులు ఏమన్నా చెప్పారా ఇట్లా?
వాళ్ళు న్యూస్ చెప్పారు, వెళ్ళిపోయారు.
మాత్రము మాకు ఎవరు వచ్చినా మేము జాగృతి నగర్ నుంచి.
అన్నా, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎవరు పిలుచుకొచ్చారు మీకు మీటింగ్కి?
మేము వారంటీలు మీకు తాళాలు ఇస్తారు, మీకు ఇల్లులు ఇస్తారు అన్నారు. మాకు ఆ ఇల్లు గల్ల వాళ్ళు మాకు ఉండి కూడా నేను నెట్టొస్తూ ఉంటారు ఈ బాడుగులు కట్టుకోలేక. నేను రిస్కా చేస్తాను. కనీసం 40 ఏళ్ళ నుంచి నేను బాడుగా కడుతున్నాను. 40 ఏళ్ళ నుంచి నేను బాడుగ కడుతున్నాను. ఇంతవరకు నాకు న్యాయం చేయలే. ఆ చంద్రబాబు నాయుడుకు పుణ్యం కట్టుకున్నాడు. ఆయన ఒక 10 ఏళ్ళు, ఈయన ఒక 5 ఏళ్ళు, ముందు వచ్చిన వాళ్ళు ఒక 10 ఏళ్ళు. 40 ఏళ్ళ నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. ఇల్లు గిట్టలే. కావాలంటే మా వెనక రుజువు చెప్పండి, నాకు ఇచ్చారు, నేను అమ్ముకున్నాను అని ఎవరైనా నాకు అడగండి, నేను సమాధానం చెప్తాను. ఇంతవరకు ఇల్లే లేదు నాకు. నాకు 60 ఏళ్ళు, 60 ఏళ్ళ నుంచి బాడికే తిరుగుతున్నాం మేము.